Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు క్యాప్సికంతో గ్రేవీ కర్రీ చేసుకుందాము. ఈ కర్రీ రైసు, చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూద్దాము. ముందుగా రెండు క్యాప్సికము ఈ సైజువి తీసుకున్నాను. ఇవి రెండు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. కలుపుతూ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని చల్లార్చుకుందాము. ఇప్పుడు మళ్ళా గిన్నె పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మీడియం సైజు ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటితో పాటే పచ్చి కొబ్బరిని కూడా వేస్తున్నాను. కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇవి కాస్త మగ్గాక ఒక ఇంచు వరకు అల్లంని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దానితో పాటే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన అవసరం లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు మగ్గాయి. వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాము. వీటితో పాటు ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు, పల్లీలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. మరలా అదే గిన్నె పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని ఒకసారి ముక్కలని మొత్తం ఇలా కలుపుకోవాలి. కలిపాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుంది. మనకు మగ్గింది అని తెలియాలంటే ఇలా గరిటెతోని ఇలా కట్ చేసుకోగానే కట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. మరలా అదే గిన్నెను పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే వేరే గిన్నె కూడా పెట్టుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూను జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న గ్రేవీని వేసుకుందాము. గ్రేవీ వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని కలుపుతూ అడుగు అంటుకోకుండా కలుపుతూ మగ్గించుకోవాలి. కాస్త మగ్గాక ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ గ్రేవీ దగ్గర పడే వరకు మగ్గాక మీడియం సైజు నాలుగు టమాటాలను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, నేనైతే రాళ్ల ఉప్పు వేస్తున్నాను, కావాలంటే మెత్తటి ఉప్పు కూడా వేసుకోవచ్చు. తగినంత కారము, ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ కారము పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకుందాము.
ఈ గ్రేవీకి ఒక పెద్ద గ్లాసుడి వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. గ్రేవీ ఉడికే కొద్దిగా చల్లారే కొద్దిగా చిక్కబడుతుంది కనుక కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా వేసాక ఒకసారి మొత్తం కలుపుకొని ముందుగా మగ్గించి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకుందాము. క్యాప్సికమ్ ముక్కలు వేసాక ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ముందుగానే మగ్గించుకున్నాము కాబట్టి క్యాప్సికమ్ ముక్కలు కాస్త మసాలా పడితే సరిపోతుంది. ఇలా ఒక ఉడుకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ రైసు, రోటీ, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.